దేవుడు ఆదరణ ఉచితంగానే కదా మనకు దొరికేది. మరి కాస్త గట్టిగా చెప్పండి, ఈ చెట్టుకు ఉన్న మరొక లక్షణం కాస్త గట్టిగా.
ఆదరించే చెట్టు, ఆదరించే చెట్టు.
హల్లెలూయా. ఈ స్త్రీ మూర్చిల్లిపోయి బాధపడుతూ ఉన్న వేళ అంటుంది, అయ్యో నేను మూర్చిల్లిపోయాను, కుప్పకూలిపోయాను, సొమ్మసిల్లిపోయాను, నాకు బలం లేదు, ద్రాక్ష పండ్ల పండ్ల చేత నాకు బలము ఇస్తూనే ఈ జల్దరు పండ్ల చేత నన్ను ఏం చేయండి?
ఆదరించండి.
ఆదరించండి. హల్లెలూయా. దేవుడు ఆదరిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా? ఒకసారి చూద్దాం. ఈ పరమగీతం ముయ్యకుండా యాభై ఒకటవ యెషయా ప్రవచన గ్రంథం మూడవ వాక్యం. ప్రవచన గ్రంథం యెషయా ప్రవచన గ్రంథం యాభై ఒకటి మూడు.
యెహోవా యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు.
ఉమ్. ఉమ్.
దాని ఎడారి భూములు యెహోవా తోటవలె నగునట్లు చేయుచున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును.
చాలండి. హల్లెలూయా. ఒకసారి అందరం చేతులు దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇక్కడ రాయబడుతున్న మాట, యెహోవా సీయోనుని ఏం చేస్తున్నాడట? ఆదరిస్తున్నాడు. ఈ జల్దరు పండ్లు ఏం చేస్తుంది? మన జీవితాల్లో ఆదరణిస్తుంది. మన జీవితాల్లో ఏమిస్తుంది? ఆదరణిస్తుంది. దేవుడే కనుక ఆదరించగలిగితే, దేవుడే మనల్ని ఆదరించడం మొదలు పెడితే, ఈ మనుషులు చేసే ఆదరణతో కాదది, చాలా విపరీతమైనటువంటి మార్పులు మన జీవితంలో కలగబోతూ ఉన్నాయి. హల్లెలూయా. ఇక్కడ రాయబడుతున్న మాట, యెహోవా సీయోనుని ఏం చేస్తున్నాడు? ఆదరిస్తున్నాడు. సీయోను అని అంటే మందిరం. మందిరం అంటే ఎవరు? నాలుగు గోడలు, ఆరు స్తంభాలు, ఓ నాలుగు మైక్ సెట్లు, ఇయ్యా కాదు. మందిరం అంటే ఎవరు చెప్పండి? మనమే. మందిరం అంటే ఎవరు చెప్పండి? మీరు నేను కలిస్తేనే మందిరం. అవునంటారా కాదంటారా? మాట్లాడండి కొంచెం గట్టిగా. మందిరం అంటే మీరు నేనే. దేవుడు మందిరమును, సీయోనును ఏం చేస్తున్నాడట? ఆదరించడం మొదలు పెట్టబోతున్నాడు. అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఎవరినో కాదు, మందిరంలో చేర్చబడుతున్న మిమ్మల్ని నన్ను ఆయన ఆదరించడం మొదలు పెట్టబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎలా ఆదరిస్తున్నాడట చూద్దాం చూడండి. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి. దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో ఏమైతే పాడిపోయి పాడైపోయాయో, మన బ్రతుకుల్లో ఏమైతే పాడైపోయాయో, మందిరములో ఏదైతే పాడైపోతుందో, ఆత్మీయ జీవితంలో ఎక్కడైతే పడిపోతున్నామో, ఎక్కడైతే ఆత్మీయ జీవితం పాడైపోతుందో దాన్ని దేవుడు ఆదరించడం మొదలు పెట్టబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఆదరిస్తే ఏం జరుగుతుంది? వాక్య లేఖన భాగం.